ఆ అమ్మ దగ్గర పోయి 5 మంది బిడ్డలుగా నిండారు. అయిపోయి పిడుసు కూడా వస్తుంది అయిపోయి.
వెనకాల చూసి పట్టాలి.
కొంచెం జరుపుకోండి.
కొంచెం కొంచెం ఫ్రీగా ఉన్నాను, అది వస్తుంది. అది
కనబడుతుంది. రాడు చేతి రాడు.
వాళ్ళ మీద ఏడన్నా కాలు పెట్టరు.
మనకి 48 అవర్స్. ఈ మేజర్గా ఇదే అంటే మనకి సన్ నుంచి హీట్ తీసుకుంటాం, అంటే థర్మల్ అప్లికేషన్ సార్. దీనికి హీట్ మాత్రమే తీసుకుని వాటర్ని హాట్గా కన్వర్ట్ చేసి 60 degrees, around 60 degrees వరకు మనకు అవుట్పుట్ వస్తుంది.
ఇది hard water glass lining.
Operational.
Power produce అవుతుంది. Power sir, just only water purpose, hot water కోసం మనం.
అంతే అంతే, ఇది Only hot water, ఎందుకంటే పేషెంట్లకు
water.
కూల్ వాటర్ హాట్ ఎట్లా ఇది? మీరు హీట్ అప్లై అవ్వాలి కదా.
అదే సార్, అంటే మనకి మేజర్గా సార్
సోలార్తో
సోలార్.
సబ్మిషన్
ఎండ లేకపోతే పని
అది ఎండ నుంచి వేడి మాత్రమే తీసుకుంటాం.
ఎండ ఉంటే పని చేస్తుంది.
ఎండ ఉంటేనే పని. అంటే మనకి ఇంకోటి ఏమంటే సార్, ఇది 48 అవర్స్ వరకు మనకు హాట్గానే ఉంటుంది వాటర్ వాడకపోతే.
నీకు అది
లోపల ఇన్సులేషన్ ఉంటుంది సార్.
రిఫ్లెక్షన్ ఉంటుంది, అది ఓకే. ఎండ ఉంటేనే పనిచేస్తుంది. సమస్య ఎక్కడ వస్తుందంటే క్లైమేట్ పూర్తిగా ఎండ లేనప్పుడు చలి వస్తుంది కదా, సైక్లోన్ వస్తుంది కదా, అప్పుడే మనకి ఎక్కువ అవసరం వస్తుంది. దీన్ని ఎలక్ట్రిక్ కూడా ఇస్తారు, ఎలక్ట్రికల్ బ్యాకప్ వస్తుంది.
ఎలక్ట్రికల్ బ్యాకప్ కూడా ఉంది సార్.
ఆ ఎలక్ట్రికల్ బ్యాకప్ ఉంటే ఆ 3-4 డేస్ ఎలక్ట్రికల్ వాడుకుంటే సరిపోతుంది. అది
ఇప్పుడు ఎలాగో హీట్ అవుతుంది.
అదే పెద్ద ఖర్చు లేదు. ఇప్పుడు నీకు ఎలక్ట్రికల్ బ్యాకప్ పెట్టడానికి మామూలు సోలార్కి పెద్ద నీకు డిఫరెన్స్ అది. మేమంతా సోలార్ వాడతాం కదా మా ఇళ్ళల్లో, కాబట్టి దానికి ఒక అది పెడితే ఈజీగా ఎప్పుడో సంవత్సరానికి 1 వీక్ 10 డేస్ నీకు ప్రాబ్లం వస్తుంది. ఆ 10 వర్షాకాలంలో కాదు, వర్షాకాలంలో కూడా ఎండ వస్తుంది.
వర్షాకాలంలో అది కూడా.
సైక్లోన్ సైక్లోన్ వచ్చినప్పుడు మనకు పూర్తిగా క్లోజ్ అవుతుంది, అప్పుడు ప్రాబ్లం వస్తుంది.
అదే ముసురు ముసురు వచ్చింది.
అప్పుడే నిజంగా పేషెంట్కు అవసరం అవుతుంది. ఈ ఎండాకాలం నీళ్ళు ఏమి అవసరం లేదు కదా, మామూలు పైపులే కలిపి అయితే.
ఫోన్ కొద్దిగా సార్, సార్ ఒకసారి రైట్ చూడమన్నా, ఇటు చూడమన్నా.
చూస్తారు చూస్తారు.
వాయిస్ అంతా ఇంకా మీదే.
సార్ ఒకసారి.
సార్ సార్ ఓకేనా?
లేదు లేదు.
ఓకేనా? ఓకేనా?
మా మీరు కొద్దిగా రండి మాట్లాడు.
సార్ సార్ ఒకసారి ఇటు చూడమన్నా Sir sir sir.
సార్.
ఏం పని చేస్తావు?
మీదేవరు మా?
అది మా ఈడేం చేస్తా ఉన్నావు?
భర్త సపోర్ట్గా వచ్చినారు.
పేషెంట్ దగ్గరికి వచ్చినావా?
పెద్ద ఆయన అడగండి.
ఏం బాగున్నావా?
బాగున్నాం సార్. సార్ నాకు ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నారు. అందరికంటే బాగా. ఆ సార్ పేరేమో శ్యామరావు. బాగా చూస్తూ ఉన్నారు సార్.
సంతోషం సంతోషం, మంచిది మంచిది.
నమస్తే.
ఉంటుంది. పేషెంట్స్కి వేడి నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నారు కాబట్టి బాలింతల కోసము కొంచెము మీకు వేడి నీళ్ళకి సోలార్ వాటర్కి మీరు మాకు ఏమైనా ఫండ్స్ ఇస్తారా అంటే, సారు బాలింతలు మాత్రమే ఎందుకమ్మా, హాస్పిటల్ మొత్తము అందరికీ కావాల్సినంత మీరు వేడి నీళ్ళు ఇవ్వండి అని చెప్పడము మాకు చాలా సంతోషమైంది. పర్యవేక్షించి ఈ పని పూర్తి కావించినందుకు ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఈ పని పూర్తి చేయడం జరిగింది. మరి గౌరవ ఎంపీ గారు ఇంకొక ప్రామిస్ కూడా చేస్తున్నారు. అది మరి మాకు రికార్డ్స్ భద్రపరచుకోవడానికి మరి.
గౌరవ పార్లమెంట్ సభ్యులు దగ్గుమళ్ళ ప్రసాదరావు గారికి, అదేవిధంగా మన డిసిహెచ్ఎస్ గారు, హాస్పిటల్కి సంబంధించినటువంటి అభివృద్ధి కమిటీ సభ్యులు, హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు, వారి స్టాఫ్, పట్టణంలో ఉండేటువంటి కమిషనర్ గారు, ఇంకా పట్టణంలో ఉండేటువంటి ప్రముఖులందరికీ కూడా పత్రికా విలేకరులకు నా నమస్కారం. ఈరోజు పలమనేరు ఏరియా హాస్పిటల్లో ఎప్పటి నుంచినో పేషెంట్స్కు చలికాలం అప్పుడు స్నానం చేయడానికి చన్నీళ్ళతో స్నానం చేసేదానికి చాలా ఇబ్బందికరంగా ఉండింది. అది ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్తే ఈరోజు దానికి సంబంధించినటువంటి సోలార్ వాటర్ సిస్టమ్ ఈరోజు ఇవ్వడం, దాన్ని ఇనాగరేట్ చేసేటువంటి కార్యక్రమం చేసాం. దాన్ని ఈ హాస్పిటల్కు ఇక్కడికి వచ్చేటువంటి పేషెంట్లకు అందరికీ కూడా దాని ద్వారా మనం ఉపయోగించుకునేటువంటి అవకాశం కలిగింది. ఎందుకంటే గతంలోనే ఈ హాస్పిటల్కి సంబంధించి, ఎందుకంటే ఈ ఏరియా హాస్పిటల్కి ఒక ప్రత్యేకత ఉంది. పలమనేరు ఏరియా హాస్పిటల్ నేషనల్ హైవేకి పక్కన ఉండేటువంటి ప్రాంతం. ఎప్పుడు కూడా యాక్సిడెంట్స్ కానీ రకరకాలైనటువంటి చుట్టుపక్కల ఉండేటువంటి ఫీడింగ్ అన్నీ కూడా మనకు ఫీడింగ్ ఏరియా కూడా ఎక్కువ ఈ ఇక్కడికి వచ్చేటువంటి ఈ హాస్పిటల్కి సంబంధించి. దానివల్ల ఈ హాస్పిటల్ కోసం, ఎందుకంటే గతంలోనే ప్రభుత్వ పరంగా మంచి బిల్డింగ్స్ కూడా ఇక్కడ ఎస్టాబ్లిష్ అయినాయి. దానికి సంబంధించి కొన్ని ఫెసిలిటీస్ ఇంకా కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే హాస్పిటల్కి సంబంధించి పేషెంట్లు 2 ఫ్లోర్లు పైన పోవాలంటే పైన నుంచి ఏదైనా ఆపరేషన్ చేసిన తర్వాత లేదా కింద ఓపీ నుంచి డాక్టర్స్ దగ్గరికి పోవాలంటే లిఫ్ట్ సౌకర్యం లేదు. ఆ లిఫ్ట్కి సంబంధించి కూడా ప్రైవేటు వ్యక్తులు ఎవరైనా దాతల ద్వారా ఈరోజు ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి స్థాయిలో శాంక్షన్ చేసుకొని తీసుకురావడం జరిగింది. వెంటనే ఆ లిఫ్ట్ కూడా కంప్లీట్ చేసుకునే కార్యక్రమం చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఈ హాస్పిటల్కు ప్రధానంగా ఆక్సిజన్కి సంబంధించినటువంటి పైప్ లైన్ లేదు. ఎందుకంటే మనకు ఆక్సిజన్ లేకపోతే సడన్గా ఎవరైనా పేషెంట్ వచ్చినప్పుడు అతనికి ఆక్సిజన్ మనం ఇవ్వలేని పరిస్థితిలో వస్తే ప్రాణాపాయం జరిగేటువంటి పరిస్థితి ఉంది. అక్కడి నుంచి సిలిండర్ కింద నుంచి మోసుకెళ్ళి ఇవ్వాలంటే చాలా కష్టము, ఇబ్బందితో కూడుకున్నటువంటి పని. కాబట్టి ఆ ఆక్సిజన్కి సంబంధించినటువంటి పైప్ లైన్ కూడా ఎంపీ గారు మరి ఆ నిధుల నుంచి, కలెక్టర్ నుంచి కూడా కొంత నిధులు తీసుకొచ్చి అది కూడా కంప్లీట్ చేసి పూర్తి స్థాయిలో ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు చిత్తూరు జిల్లాలో ముఖ్యంగా మనకు పెద్ద హాస్పిటల్ ఉండేది చిత్తూరు కార్పొరేషన్లో, చిత్తూరు పట్టణంలో. చిత్తూరు పట్టణంలో అపోలో వాళ్ళు ఆ హాస్పిటల్ను టేక్ ఓవర్ చేసుకున్నారు. అపోలో వాళ్ళు మెయింటెనెన్స్ మొత్తం కూడా ఆ హాస్పిటల్ టేక్ ఓవర్ చేసిన తర్వాత ఆ హాస్పిటల్ను ఏదైతే ఈరోజు చిత్తూరులో ఉండేటువంటి మెయిన్ హాస్పిటల్ను ఇక్కడ అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్లు ఏరియాకు సంబంధించినటువంటివన్నీ కూడా ఇక్కడ ఉండేటప్పుడు దాన్ని ఏదైతే ప్రభుత్వ హాస్పిటల్ను ఇక్కడ షిఫ్ట్ చేయమని చెప్పి మేము ముఖ్యమంత్రిని కూడా కోరడం జరిగింది. దానికి సంబంధించినటువంటి మంత్రి గారిని కూడా దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ప్రపోజల్స్ కూడా గవర్నమెంట్ పంపించడం జరిగింది. అది కానీ వస్తే ఇక్కడ మనకు కావాల్సినటువంటి డాక్టర్స్ కానీ, ఎక్విప్మెంట్ కానీ, మనకు అవసరమైనటువంటివన్నీ కూడా ఈరోజు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చిత్తూరు తర్వాత సెంటర్లో ఉండేది అటు కుప్పానికి కానీ, ఇటు హైవేకు కనెక్ట్ అయ్యి ఉండేటువంటి ఏరియా కానీ, మరి ఆ జిల్లాలో ఒక అటు పుంగనూరు, ఇటు జిల్లా మాదిరిగా కూడా అటు పుంగనూరు, పలమనేరు, కుప్పము, మరి బంగారం, పూతలపట్టు, వీటన్నిటికీ కూడా సెంటర్లో ఉండే ప్లేస్ అంటే మనకు పలమనేరు. కాబట్టి దీన్ని మనం కరెక్ట్గా కానీ తీసుకురాగలిగితే ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఉండేటువంటి 4-5 నియోజకవర్గాలకు కూడా ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మెయిన్గా మేము చాలా రోజుల నుంచి కూడా ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా కన్సర్న్డ్ మన వైద్య శాఖ మంత్రికి కూడా ఇక్కడ డయాలసిస్ సెంటర్ కోసం కూడా మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు డయాలసిస్ సెంటరు మనం ఎక్కడో కుప్పానికి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. మొన్ననే నారా లోకేష్ గారి ఆలోచనల ప్రకారం, ఎందుకంటే పాదయాత్రలో ఆయన చెప్పిన మాట ప్రకారం అక్కడ మనం బంగారుపాళెంలో కూడా దాన్ని స్టార్ట్ చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా ఇక్కడ మనకు ఏదైతే చిత్తూరులో ఉండేటువంటి మెయిన్ హాస్పిటల్ కానీ ఇక్కడికి తీసుకురాగలిగితే అన్ని రకాలుగా కూడా ఇక్కడికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం ఈ మీడియా ద్వారా కూడా. ఎందుకంటే ఇక్కడ మనకు DCHS గారు ఉన్నారు, అదేవిధంగా ఎంపీ గారు ఉన్నారు. ఎందుకంటే ఈ గతంలో కూడా చాలా సందర్భాల్లో ప్రయత్నం చేసినాం కాబట్టి ఇవన్నీ కూడా చేసే క్రమంలో పూర్తిగా పనిచేయడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మనం ఇచ్చేటువంటి ఫెసిలిటీస్ కానీ, మనం ఈ హాస్పిటల్కి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ తేవడంలో కానీ ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇక్కడ మనం ఎవరైతే స్టాఫింగ్ ఉందో ఇక్కడ డాక్టర్స్ కానీ, సూపరింటెండెంట్ కానీ, నర్సెస్ కానీ, మీరు ఇంకొంచెం బాగా వచ్చినటువంటి పేషెంట్స్తో ఎక్కువ ఇంటరాక్ట్ అయితే ఇంకా మంచి పేరు వస్తుంది హాస్పిటల్కి. ఇప్పుడు కూడా మేము అందరినీ ఆ పేషెంట్స్ కూడా విచారించడం జరిగింది, క్లీన్గా ఉంది. అదేవిధంగా ఆ పేషెంట్స్లో కూడా ఎక్కడ మాకేం ఇబ్బంది లేదు, బాగానే చూస్తున్నారని చెప్పి పేషెంట్లు కూడా చెప్పడం జరుగుతుంది. మీరు ఇంకొంచెం బాగా దానిపైన ఫోకస్ పెట్టి కానీ చేయగలిగితే ఇప్పటికే మన హాస్పిటల్కి బాగా మంచి పేరు వచ్చింది, ఇంకా కూడా మంచి పేరు తీసుకురావడానికి ఈ హాస్పిటల్ని ఇంకా అప్గ్రేడ్ చేసుకోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ ప్రకారం కూడా ఇప్పుడున్నటువంటి స్టాఫ్ బాధ్యత తీసుకొని పనిచేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మెడికల్ సూపరింటెండెంట్ గారు, హాస్పిటల్ అభివృద్ధి కమిటీ మెంబర్స్, పాత్రికేయులు, ఇతర తెలుగుదేశం కార్యకర్తలు కానీ ఇతర ప్రజలు కానీ అందరికీ నమస్కారం. ఈరోజు సోలార్ హీటర్ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఎవరెవరికైతే అవసరం ఉండిందో, చన్నీళ్ళతో ఇబ్బంది పడ్డారు వింటర్లో, తర్వాత ఇతర వింటర్లో ఎక్కువ, ఇతర సీజన్స్లో కూడా పేషెంట్స్కి హాట్ వాటర్ అవసరం ఉంది కదా అని మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు మేమిద్దరం కలిసి దాన్ని సోలార్ హీటర్ ఒక 6000 లీటర్లు ఫెసిలిటీ కల్పించడం జరిగింది. అది దగ్గర దగ్గర 300 పేషెంట్లకి అడ్రస్ అవుతుంది. కాబట్టి ఇది ఒక మెయింటెనెన్స్ ఫ్రీ మిషన్. అది దగ్గర దగ్గర 10-15 ఏళ్ళు ఈ సౌకర్యం వినియోగించుకోవచ్చు. అట్లాగే ఇతర సౌకర్యాలన్నీ కూడా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు హాస్పిటల్ అది డిస్ట్రిక్ట్ హాస్పిటల్ దూరం ఉండటం వల్ల ఈ చుట్టుపక్కల ఉన్న మండలాలకి, నియోజకవర్గాలకి చాలా ఇబ్బందిగా ఉంది. దీన్ని దానికి సబ్స్టిట్యూట్గా వాడుకోవడానికి ప్రయత్నం చేయాలి. అట్లాగే డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి కావాల్సిన ఎలిజిబిలిటీ లేకపోతే ఎంటైటిల్మెంట్ ఏదో ఇక్కడ దీనికి తీసుకురావడానికి కూడా ఎమ్మెల్యే గారు ట్రై చేస్తూ ఉన్నారు. సో మేము కూడా అందరం ప్రయత్నం చేస్తాం. సో ఇంకేదన్నా ఫెసిలిటీస్ ఉన్నా, కావాల్సి ఉన్నా మీరు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొస్తే ఈ హాస్పిటల్ని అప్గ్రేడ్ చేయడానికి మేమంతా విల్లింగ్గా ఉన్నాం. అట్లాగే ఇది ఏది చేసినా కూడా మన కోర్ యాక్టివిటీ ఏంటంటే పేషెంట్స్ని సంతృప్తిగా ఇక్కడ నుంచి పంపించడం. ఆరోగ్య బాధతో వచ్చిన వాళ్ళని జాగ్రత్తగా మెడికల్గా కేర్ తీసుకుంటూ తర్వాత ఆలనా పాలన చూస్తూ వాళ్ళకి కావాల్సినవన్నీ అటెండ్ అయ్యి ఇక్కడ నుంచి సంతోషంగా బయటకు పంపడం కోర్ యాక్టివిటీ. అది కానీ బాగుంటే ఇవన్నీ కూడా దానికి యాడ్ అవుతాయి. సో మంచి పేరు వస్తుంది. ఈ చుట్టుపక్కల ఉన్న మండలాలందరూ కూడా ఈ హాస్పిటల్ని వాడుకోవడానికి మంచి అవకాశం ఉంది. కాబట్టి డాక్టర్స్, నర్సెస్, స్టాఫ్ మీకు చేసే రిక్వెస్ట్ ఏంటంటే ఇంకా మరి కొంచెం బాగా పనిచేసి మీరు వాళ్ళ మన్ననలు పొందితే మనం ఈ హాస్పిటల్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళచ్చు. అలాగే మనం ప్రయత్నం చేసిన డిస్ట్రిక్ట్ ఎంటైటిల్మెంట్ తీసుకురావడానికి వీలవుతుంది.
ఇట్లా ఇట్లా ఇట్లా.
Congratulations, keep it up. Compactors గురించి మాట్లాడారు. కాంపాక్టర్స్ అంటే అదొక స్టోరేజ్ సిస్టమ్. మన అలమరా ఎట్లాగో మెషిన్ తోటి మన రికార్డ్స్ అన్నీ కొంచెం సేఫ్గా పెడతారు. అల్మరాలో ఎట్లా పెడతారో ఇది కొంచెం ఎక్కువ పడుతుంది. సో దానికి గాను ప్రపోజల్ పెట్టి పంపించమని చెప్పాను. మనకున్న ఇద్దరే ఇద్దరు ఉన్నారు, ఎవరి దగ్గర తీసుకోవద్దు. అంటే ఇదర్ గోద్రేజ్ are Infotex.
Water.
Godrej తీసుకుంటే మీ రిక్వైర్మెంట్ ఎంత వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఇస్తారు. దాన్ని బట్టి వీలైనంత వరకు గ్రౌండ్ ఫ్లోర్లో పెట్టడానికి ట్రై చేయండి. Not on the first floor, weight carry అవుతుంది.
ప్రాబ్లం అవుతుంది, సీరియస్గా తీసుకోండి. మీ దగ్గర అటు మందులు ఉన్నాయి కదమ్మా?
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్, ఉన్నాయి సార్. యాంటీ రేబీస్ వ్యాక్సిన్, ఇమ్యూనోగ్లోబులిన్ కూడా ఉంది సార్. ఒక ఇంజెక్షన్ వైలో 4000 రూపీస్. అది మేము నిన్ననే 8 మందికి 56,000 రూపాయలు ఇంజెక్షన్స్ వేయడం జరిగింది సార్.
అది ముందే వేసుకోండి కదమ్మా, లేక కరిచిన తర్వాత?
కరిచిన తర్వాత సార్ ఇమ్యూనోగ్లోబులిన్ సార్, వ్యాక్సిన్ కాకుండా ఇమ్యూనోగ్లోబులిన్.
ఈ పిచ్చుకుక్క కరిస్తే కూడా అదే
పిచ్చి కుక్కకే స్పెసిఫిక్ అదే సార్ ఇమ్యూనోగ్లోబులిన్.
రేబీస్ రాకుండా, రేబీస్ రాకుండా యాంటీ రేబీస్ కదా,
అవునండి సార్, యాంటీ రేబీస్ వ్యాక్సిన్ అది ప్రొఫిలాక్టిక్ వ్యాక్సిన్ కూడా ఉంది సార్.
యాంటీ రేబీస్ వ్యాక్సిన్ కూడా ఉందా?
అది ప్రొఫిలాక్టిక్. ఇదైతే పిచ్చి కుక్క
అంటే ఇప్పుడు ఒకవేళ యాంటీ రేబీస్ వ్యాక్సిన్ వేసుకుంటే అప్పుడు పిచ్చుకుక్క కరిచిన ప్రాబ్లం లేదా?
ముందే వేసుకుంటే
మళ్ళీ డెప్త్ ఆఫ్ ఇంజురీని బట్టి ఉంటుంది సార్.
ముందే ఏమా?
డెప్త్ ఇంజురీ బట్టి, ఇంజురీని బట్టి ఉంటుంది సార్. ఫేస్లో ఉంటుందా, లిమ్స్కి ఉంటుందా, డెప్త్ ఆఫ్ ఇంజురీని బట్టి మళ్ళీ వేయాల్సి వస్తుంది.
వ్యాక్సిన్ కరిచిన తర్వాత వ్యాక్సిన్ వేస్తే 100% ప్రొటెక్షన్ చెప్పలేము సార్. అంటే
నా ఫోన్ నా ఫోన్ కొద్దిగా
మేడం
ఓకేనా?
Right right.
Voice అంతా మీదే ఉంది. Okay okay okay.
ఓకేనా?
Sir sir.
ఓకేనా?
స్కూల్ కాంపౌండ్
అన్న మీరు కొద్దిగా రండి.
కొంచెం కొంచెం మీరు జరిగితే మేము తీసుకుంటాం.
మీరు వెనక్కి రండి. నేనా? నీకంటే వెనకాల ఉన్నాయా? నువ్వు రా, పెద్దోడుగా ఉన్నావు. కొద్దిగా బ్యాక్ రామా. బొకే బొకే ఇంకా రా. కొద్దిగా బ్యాక్ రండి, సైడ్ రానా.
నా కొంచెం ఇట్లా వచ్చాయన్నా.
కోఆర్డినేటర్ని నేను ఈరోజు రావడము ఏమిటంటే, ఇక్కడ విషయము మనము ఎంపీ ల్యాడ్స్ కింద ఎంపీ గారు నిధుల కింద అభివృద్ధి ఆసుపత్రి అభివృద్ధి సలహా మండలి అందరూ కలిసి ఈరోజు సోలార్ ప్లాంట్ అనేది ఇక్కడ నిర్మించడం జరిగింది. దాన్ని ఆవిష్కరించడానికి మన గౌరవనీయులైన ఎంపీ గారు, గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు విచ్చేసి దాన్ని ఆవిష్కరించడం జరిగింది. అది అందువల్ల మనకు పేషెంట్స్ అందరికీ ఉపయోగకరమైనది. ఎనీ సీజన్లో, మెయిన్ వింటర్ సీజను, రైనీ సీజన్లో మనకు హాట్ వాటర్ అనేది ఫెసిలిటీ పేషెంట్స్ అందరికీ ఉంటుంది.
మరియు ఈ ఆవిష్కరించడమే కాకుండా మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు మనకు చాలా వాగ్దానాలు ఇచ్చారు. హాస్పిటల్ అభివృద్ధి కోసమని, మన డిస్టిక్ హాస్పిటల్ అభివృద్ధి చేయాలని పలమనేరుని, మరియు ఎన్నో మరి స్పెషాలిటీస్ కూడా తీసుకురావాలని చెప్పడం జరిగింది. అది హర్షించదగ్గ విషయము. మనం ఈరోజు ఇది చేయడము ఎంతో మన పలమనేరు ఏరియా హాస్పిటల్ అభివృద్ధికి మన సూపరింటెండెంట్ గారి ద్వారా కూడా బాగా జరుగుతుందని అందరికీ thanks చెప్తాను.